దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని అనుదిన వాక్యం వింటున్నాం. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదవ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, జ్ఞానానికి మూలం ఏంటి అని అంటే, ఈ లోకంలో చాలామంది అసలు జ్ఞానం అనే దానికి మూలము ఏంటి, ఎక్కడ మూలం ఉంది అని ఆలోచన చేస్తే చాలామంది జ్ఞానం, మేము జ్ఞానవంతులం, మేము తెలివి కలిగిన వాళ్ళం అని చాలామంది అనుకుంటారు కదా. అసలు ఈ జ్ఞానానికి అసలు మూలం ఎక్కడుంది, ఈ తెలివికి అసలు ఆధారం ఏంటి అని ఆలోచించినప్పుడు, ఇక్కడ భూమి మీద ఒకానొక సమయంలో దేవుని చేత జ్ఞాని అని అనిపించుకున్నటువంటి వ్యక్తి, నీకంటే నీ ముందు కానీ నీ తర్వాత తరములు కానీ అంతకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పబడినటువంటి వ్యక్తి చెప్తున్న మాటలు, ఆ వ్యక్తి చెప్తున్నాడు అసలు జ్ఞానానికి మూలం ఏంటని. ఏంటి అని అంటే ఒకే ఒక విషయం, ఈ భూమి మీద చదువుంటే జ్ఞానం కలిగిన వాళ్ళమని కాదు, లేకపోతే ఇంక వేరే తెలివితేటలుంటే జ్ఞానం కలిగిన వారమని కాదు. అసలు జ్ఞానానికి మూలం ఏంటి అని ఆలోచిస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం అని వ్రాయబడింది. పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఈరోజు ఎవరండి జ్ఞానవంతులు, జ్ఞానం కలిగిన వాళ్ళు? అసలు జ్ఞానానికి మూలం ఏంటంటే యెహోవా యందు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. మనం కొంతమందిని వీళ్ళు చాలా మంచిగా మాట్లాడితే చాలా జ్ఞానం కలిగిన వాళ్ళు అంటాం, కొంచెం వాళ్ళు చాకచక్యంగా మాట్లాడితే వీళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళు అంటాం. కానీ వాస్తవంగా ఎవరు జ్ఞానం కలిగిన వాళ్ళు అంటే దేవుని పట్ల భయము భక్తి ఎవరైతే కలిగి ఉంటారో వారే నిజమైన జ్ఞానం కలిగిన వారు. అసలు జ్ఞానానికి మూలం అదే. అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం కలిగి ఉండడం అని అర్థం. అంతేకాని మన చదువు, మనకున్నటువంటి పరపతో, పేరో, ప్రఖ్యాతులో ఇవి కాదు జ్ఞానానికి మూలం. జ్ఞానానికి మూలం దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండేటువంటి జీవితాలు మనకు ఉండాలి. ఆ భయము భక్తి కలిగిన జీవితాలు ఎప్పుడైతే మనకుంటాయో అప్పుడు మనం జ్ఞానవంతులము అని అర్థం. అనగా అర్థం దేవుని పట్ల భయ భయము భక్తి లేకపోతే అర్థం ఏంటి? వారు జ్ఞానము లేని వారు అని అర్థం. మీరు జ్ఞాప తెలివి అంటే తెలివికి మూలం ఏంటంటే పరిశుద్ధతను గూర్చినటువంటి తెలివియే వివేచనకు ఆధారం అని బైబిల్ చెబుతుంది. కానీ ఈరోజు నువ్వు జ్ఞానివి అనిపించుకోవాలంటే నీలో ఏముండాలంటే దేవుని పట్ల భయభక్తులు కలిగిన జీవితం నువ్వు కలిగి ఉండాలి. అది గనక నువ్వు కలిగి ఉంటే నీవు నిజంగా జ్ఞానివి, జ్ఞానము గలవాడివి, జ్ఞానము గలదానివి అని మనం గ్రహించుకోవచ్చు. కానీ ఈరోజు భూమి మీద చాలామంది జ్ఞానులు అనుకున్న వారు అటువంటి వారు అది నిజమైన జ్ఞానం అయితే కాదు. భూమి మీద నిజమైన ఒకే ఒక్క జ్ఞానం మనకుంది, అది ఏంటి? దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండటమే. ఈరోజు ఇది ఎంతమంది అయితే ఈ భూమి మీద కలిగి ఉన్నారో వారందరూ నిజమైన జ్ఞానము కలిగి ఉన్నవారు అని అర్థం. నిజమైన జ్ఞానము చేత నడిపించబడుతున్నటువంటి వారు అని అర్థం. ఈరోజు ఈ ఉదయ కలశంలో, ఈ నూతన సంవత్సరంలో నిజంగా మనం జ్ఞానం కలిగిన వాళ్ళమా కాదా అనేది మనకు అర్థం కావాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం. నిజంగా జ్ఞానం కలిగిన వాళ్ళమైతే మనలో ఈ లక్షణం ఉందా? దేవుని పట్ల భయము భక్తి అనే లక్షణం మనలో చూపించగలుగుతున్నామా, కనపరచగలుగుతున్నామా? ఇది లేకుండా నేనేదో జ్ఞాన్ని తెలివిగలవని అనుకుంటే అది పొరపాటు, భ్రమ అని ఆలోచించండి. ఈరోజు నీవు ఈ నూతన సంవత్సరంలో నేర్చుకోవాల్సింది దేవుని పట్ల నేను భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. ఈ రెండు విషయాలే నా జ్ఞానానికి మూలం అనే విషయం ఈరోజు నీకు అర్థమైతే ఈ సంవత్సర కాలం అంతా కూడా ప్రతి దినము ఈ భయభక్తులే దేవుని ఎదుట మనం కనపరిచి అనుదినము జీవించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు యేసయ్యా. నిజమే ప్రభు, ఈ లోకంలో ఎంతోమంది మేము జ్ఞానులు అనుకుంటున్నారు. అసలు నిజమైన జ్ఞానం ఏంటి అంటే నీ యందు భయభక్తులు కలిగి ఉండడమే. ఆ భయభక్తులు కలిగి ఉండే జీవితాన్ని నైనా మాకు అనుగ్రహించి సహాయము చేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.